జగ్గమ్మడి మండలం జే కొత్తూరు శివారు వేంచసి ఉన్న కనకదుర్గం అమ్మవారి ఆలయం వద్ద హిందూ జనశక్తి కాకినాడ జిల్లా అధ్యక్షులు బోధ శివభద్రరావును ఆలయ కమిటీ చైర్మన్ నకిరెడ్డి శివ ఆధ్వర్యంలో ఆలయ కమిటీ సభ్యులందరూ ఘనంగా సత్కరించారు ఈ సందర్భంగా ఆయన ఆలయ కమిటీ చైర్మన్ శివ మాట్లాడుతూ సనాతన ధర్మం హిందూ ధర్మ పరిరక్షణ కోసం కృషి చేస్తున్న బోధ శివభద్రరావు శ్రావణ శుక్రవారం పురస్కరించుకుని అమ్మవారి ఆలయ ఆవరణలో ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించుకున్నామని అన్నారు ప్రతి ఒక్క హిందూ ధర్మాన్ని ఆచరించి సన్మార్గంలో నడిచే విధంగా హిందూ గ్రంథాలు వారు అన్నారు అనంతరం కనకదుర్గ అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన శివభద్రరావు యాభై సంవత్సరాల చరిత్ర కలిగిన మహిమగల అమ్మవారి ఆలయ ప్రాంగణంలో ఈ సన్మానం అందుకోవడం నా పూర్వజన్మ సుకృతమని శివభద్రరావు అన్నారు ఈ కార్యక్రమంలో మోటూరు వెంకన్న బద్రీ సురేష్ దంటా కామరాజు అడపా తాతాజీ మధిసే కృష్ణ గంప విష్ణు మహేష్ ఆలయ అర్చకులు సోమబాబు తదితరులు పాల్గొన్నారు శుక్రవారం సందర్భంగా క్రిస్టియన్ హిందూ మతం నేను ఆహ్వానించడం జరిగింది ఈ శ్రావణ శుక్రవారం రోజున భద్రరావు గారు హిందూ జనశక్తి సమాజానికి జిల్లా అధ్యక్షుడిగా ఆయన నియమించడం జరిగింది దీని ద్వారా మన హిందూ సమాజాన్ని కాపాడడం కోసం ఆయన కృషి చేస్తారని మనం భావిస్తున్నాం ఆయన్ని మనం హిందూ ధర్మంలోకి వచ్చినందుకు అందరం కూడా ఆయన జైశ్రీరామ్ ఈరోజు జైశ్రీరామ్ కాకినాడ జిల్లా వెంకబిరు పుత్తూరు గ్రామంలో ఉన్నటువంటి అమ్మ దుర్గమ్మ తల్లి సన్నిధికి వచ్చాను ఇక్కడ మరి ఈ యొక్క పుత్తూరు గ్రామంలో ఉన్నటువంటి ఈ ఆలయ కమిటీ చైర్మన్ గారు శివగారు వెంకట శివగారు అలాగే వెంకటరా వెంకట్రామ గారు పెద్దలందరూ కూడా మరి అదేవిధంగా నా మిత్రుడు బద్ది సురేష్ గారు నేను ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది వీరందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా మరి ఈ యొక్క గుడి గురించి చెప్పాలంటే ఇంచుమించుగా ఈ అమ్మవారి చరిత్ర ఒక యాభై సంవత్సరాల చరిత్రగా ఉందని అందరికీ తెలుసు ఎందుకంటే నేను ఈ ప్రాంతం కాబట్టి ఈ గుడి ఎల్లవేళలు ఎప్పుడు ఇలా కలకలాడుతూ ఉంటుంది భక్తులు నిత్యం వస్తూనే ఉంటారు దర్శిస్తూ ఉంటారు ఎందుకంటే ఇక్కడ గొప్ప మహిమ ఉన్నదని అందరూ గ్రహిస్తారు ఉన్నది కూడా ఇక్కడ ఎన్నో నిదర్శనం జరిగి ఈ అమ్మవారు అనుగ్రహం ఎంతో గొప్పదని చెప్పేసి అందరూ నమ్ముతుంటారు అదేవిధంగా ప్రతి శుక్రవారం కూడా అన్నదానం జరుగుతుంటుంది ప్రతి ఒక్కరూ ఇలా వెళ్ళే వాళ్ళందరూ కూడా ఆగి ఈ అమ్మవారిని దర్శించి ఆ ప్రసాదం తీసుకొని వెళ్తారు ఏమో తప్ప వెళ్ళకుండా ఎవ్వరు ఉండరు ప్రతి ఒక్కరు ఆగి ప్రసాదం తీసుకుంటారు అమ్మవారి దర్శనం అమ్మవారి ఆశ్రయం తీసుకొని వెళ్తుంటారు ఇటువంటి అమ్మవారిని దర్శించుకోవడం ఆ పూర్వజన్మ అదే అదేవిధంగా ఇటువంటి ఈ పెద్దలందరూ ఆహ్వానించడం కూడా నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను అదేవిధంగా మరి హిందూ జలశక్తిలో నన్ను ఒక ఈ జిల్లా అదృశ్యంగా నియమించడం మరి ఈ యొక్క సనాధర్మలు పనిచేయడం కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నాను అదేవిధంగా మరి మరి ఈ యొక్క నేను క్రిస్టియన్ మతం నుంచి వీడి హిందూ ధర్మంలోకి రావడం చాలా గొప్ప విషయం ఎందుకంటే మన హిందూ ధర్మంలో ఎంతో ఆనందం ఉంది ఎంతో శక్తి ఉంది ఈ హిందూ ధర్మాన్ని పాటించడం అనేది చాలా గర్వకార విషయం ఎందుకంటే ఈ ప్రకృతికి అనుసంధానమైన అనుసంధంగా ఉన్న ధర్మం ఏదంటే హిందూ ధర్మం మరి ఎన్నో ఎన్నో భావాత్మక ఉన్న భక్తితో ధర్మం మన హిందూ సనాతన ధర్మం ఈ ధర్మాన్ని పాటించడం అంటే చాలా అదిష్టం అందరూ ఇందులో సంతోషంగా ఉంటారు ప్రతి ఒక్కరు మన ధర్మాన్ని పాటించి మన సిద్ధాంతాన్ని పాటించి మన ధర్మం మన ధర్మం ఎంతో గొప్పదో అనేది ప్రతి ఒక్కరికి తెలుసుకోవాలి ధర్మం కోసం అందరికీ తెలియజేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకున్నాను అదేవిధంగా మన ఆలయ అర్చకులు మరి నాకు శోభే శర్మ గారు మరి నాకు ఆయన ప్రత్యేక పూర్తి చేశారు ఆశ్రదించారు సంఘ స్వామి మరి ప్రతి ఒక్కరూ మరి యొక్క ఆలయం దర్శించుకుని అందరూ వెళ్ళే విధంగా ఉండాలని చెప్పేసి నేను అందరినీ మరి ఈ ఆలయ కంటి సభ్యులు గ్రామ సభ్యులు గ్రామ ప్రజలందరూ రాయ వారి అందరూ ఉండాలని చెప్పేసి కోరుకున్నాను అదేవిధంగా ఇలా శ్రామ శుక్రవారం చాలా మహత్తమైన రోజు ఈ రోజుకి రావడం నా నా నాకు అష్టం అలాగే అందరూ బాగుండాలని చెప్పేసి ఈ యొక్క ఆలయ సభ్యులు అందరికీ ధన్యవాదాలు చేస్తున్నాను జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై హింద్ జై హింద్ జై హిందూ జాశ్ ఈరోజు జై దుర్గామాతకి జై ఈరోజు శ్రావణ మాత్సవాన్ని పురస్కరించుకుని ఈరోజు అమ్మవారి ఆలయం వద్ద మన బాదా గారు అమ్మవారి ఆలయం ఇచ్చేసి ప్రత్యేకంగా అమ్మవారిని దర్శించి దర్శించుకుని ఆయనకి ప్రత్యేకంగా మా ఆలయ కమిటీ చైర్మన్ గారు స్వాగతం వల్ల జరిగింది ఆయన కూడా ఊళ్ళోనే పూజ పెట్టడానికి చాలా ఆయన సంతోషపడ్డారు ఇలాగే ఆయన చేస్తున్న ప్రతి ఒక్క పని కూడా ఉన్నత శిఖరాలకు అందించి ఆయన ఒక ప్రతి పని కూడా అంత విజయం సాధించి ఉన్నత స్థాయికి ఎదగాలని మా తరఫున మా కమిటీ తరఫున మా చైర్మన్ గారి తరఫున అమ్మవారి తరఫున ప్రభుజం తెలియజేసుకున్నాం జయదుర్గా జై జయదుర్గ జై జ